తాజా అంశం చూస్తున్నాం. సీఎం చంద్రబాబు రేపు మరోసారి ఢిల్లీ వెళ్లనున్నారు. ప్రధాని మోదీతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. మే 2న అమరావతి నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రధాని మోదీని సీఎం ఆహ్వానించనున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, సీఎం ఢిల్లీ పర్యటన వివరాలేంటి?
వెంకటేష్, మా ప్రధాని నరేంద్ర మోదీ మే 2వ తేదీన అమరావతి రానున్న విషయం తెలిసింది. ఏదైతే ఆయన పర్యటన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏదైతే రాజధాని పునర్నిర్మాణ పనులకు సంబంధించి మరోమారు పునర్నిర్మాణ పనులకు ప్రధాని నరేంద్ర మోదీతో శంకుస్థాపన చేయించాలని చూస్తుంది. దాదాపు 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఈ మేర మోదీ పర్యటనలో భాగంగా శంకుస్థాపన చేసే అవకాశాలను పరిశీలిస్తుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీని స్వయంగా కలిసి రాష్ట్ర పర్యటనకు రావాల్సిందిగా ఆహ్వానం పలికేందుకు రేపు మరోమారు ఢిల్లీ వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. మా ప్రధాని మోదీ రేపు మధ్యాహ్నం ఆయన అమరావతి నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్న సీఎం దాదాపు సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో మోడీని కలవనున్నట్లు మనకు సమాచారం ఉంటుంది. ప్రధాని నరేంద్ర మోదీని కలిసినప్పుడు అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపనకు ఆహ్వానం పలకడంతో పాటు రాష్ట్రంలో ఏదైతే పలు కీలక ప్రాజెక్టులు ఉన్నాయో అలాగే రాష్ట్రానికి సంబంధించిన అంశాలు కూడా అటు పోలవరం సత్వర పూర్తి కానీ పోలవరం బనకచర్ల అనుసంధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీంతో పాటు మరిన్ని పెండింగ్ అంశాలకు సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోదీతో కీలక చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లుగా సమాచారం ఉంటుంది. రేపు మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో అమరావతి నుంచి బయలుదేరున్న సీఎం 4, 4:30 ప్రాంతంలో ఢిల్లీ చేరుకున్నారు. ఆ తర్వాత ఆయన సాయంత్రమే 5 గంటల ప్రాంతంలో అలా నరేంద్ర మోదీని కలిసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. వెంకటేష్.
ధన్యవాదాలు కృష్ణ.